Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు వీడియో ఏంటంటే పూరి విత్ కీర్ అనమాట. మస్తు కాంబినేషన్ అదైతే. వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి ఏంటంటే సగ్గు బియ్యం అనమాట. ఈ సగ్గు బియ్యం అయితే మేము ఒక గ్లాస్, 1 గ్లాస్ అట్లా తీసేసుకున్నాం. మంచిగా ఫస్ట్ కడుక్కోవాలి. అవి చిన్న చిన్న దుమ్ములా ఉంటుంది. సో మంచిగా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. ఒక 2 టైమ్స్ అట్లా క్లీన్ చేసుకున్న తర్వాత కరెక్ట్ 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోయాలి. ఎక్కువ పోసినా కానీ బాగుండదు అనమాట అది. సో అట్లా ఒక 30 మినిట్స్ అట్లా నానబెట్టుకున్నాం ముందే, పక్కన పెట్టేసినాం ఇంకా వాటర్ పోసి. ఇదేమో గోధుమ పిండి అనమాట. మైదా పిండితో పూరి అయితే మేము అస్సలు చేసుకోము, ఎందుకంటే మైదా పిండి కొంచెం హెల్త్కి మంచిది కాదు కూడా. సో మేమైతే ఎప్పుడు గోధుమ పిండితోనే పూరీలు చేసుకుంటాం. సో గోధుమ పిండి ఇట్లా మంచిగా కలిపి ఏం వేయొద్దు, మేమైతే దీంట్లో ఏమీ వేయము, సాల్ట్ అట్లా ఏం వేయము, ఓన్లీ పిండి వాటర్ అంతే. మొత్తం అయిపోయినాక లాస్ట్ ఒక 2 స్పూన్స్ అట్లా ఆయిల్ పోస్తాం అంతే, చిన్న టేబుల్ స్పూన్ అది కూడా. మంచి కొంచెం పిండి అనేది మనకు స్మూత్నెస్ వస్తుంది. సో పిండి కూడా కలిపి పక్కన పెట్టేసుకున్నాం. ఇంకా పొయ్యి మీద అయితే ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసిన. సగ్గుబియ్యం ఆల్రెడీ నానబెట్టేసినాం కదా, సో ఎక్కువ వాటర్ కూడా మనకు అవసరం లేదు. ఈ వాటర్ అన్నిటి మంచిగా మసలాలి. ఇట్లా మంచి మసిలిన తర్వాత మనం ఏవైతే నానబెట్టుకున్నామో సగ్గుబియ్యం, ఆ వాటర్ అన్ని వంపేసి ఓన్లీ సగ్గుబియ్యం మాత్రమే వేసేసుకుంటున్నాం. ఈ స్వీట్ ఎంత బాగుంటుంది తెలుసా, పూరికి మస్తు కాంబినేషన్ తెలుసా. పూరి కీర్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్, ట్రై చేయండి మీరు కూడా. సో ఇవి ఏంటంటే ఊరికి కలుపుతూనే ఉండాలి, మనకి ఇట్లా ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి ఇవన్నీ. అబ్జర్వ్ చేయండి, మనకి ఇట్లా ఫస్ట్ పెద్ద పెద్దగా వైట్ కలర్లు ఇట్లా ఉన్నాయి కదా, సో ఇట్లా మంచి ఉబ్బిపోయి ట్రాన్స్పరెంట్ అయిపోతాయి అన్నమాట. సో చాలా బాగుంటుంది ఈ స్వీట్ అయితే. సో ఇలా కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇంకా కలుపుతూనే ఉండాలి కంపల్సరీ, లేకపోతే ఏంటంటే ఇట్లా గడ్డల్లా కడుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఊరికే మంచిగా మిక్స్ చేస్తూనే ఉండాలి. స్వీట్ అయితే మన హెల్త్కి చాలా మంచిది, మంచిగా చలువ చేస్తుంది. ఈ సమ్మర్ సీజన్లో అయినా ఎప్పుడైనా తినొచ్చు, ఈ సీజన్లో తినాలి అని అయితే ఏం లేదు. పూరికి ఏదైనా ఊరికే కర్రీయా లేకపోతే ఎగ్ కర్రీయా, నార్మల్ పప్పు ఆలు అట్లా కాకుండా మనం ఇట్లా వెరైటీగా స్వీట్ కాంబినేషన్లో కూడా తినొచ్చు అనమాట. సో మేమైతే రెగ్యులర్గా తింటాము, అట్లా మీకు చూపిద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాం. సో షుగర్ అయితే మన టేస్ట్ని బట్టి, ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే ఒక 2 కప్స్ అట్లా వేసుకోండి. లేదు నార్మల్గా తింటామంటే ఒక 1 కప్ షుగర్ వేసుకోండి. మేము తీసుకున్న 1 గ్లాస్ సగ్గుబియ్యంకి 1 కప్ షుగర్ అయితే తీసుకుంటున్నాం.
పాలు చూడండి, 1 గ్లాస్ పాలు పోయాలి, ఎందుకంటే అది మొత్తం చిక్కబడుతుంది అనమాట పాలు పోస్తేనే. మస్తు ఇట్లా వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా. సో పాలు కూడా చూడండి, మనం ఇంకా ఇది ఏంటంటే మొత్తం మిక్స్ చేస్తూనే ఉండాలి కంపల్సరీ, ఎందుకంటే ఇట్లా దగ్గరికి అయిపోతుంది ఫస్ట్ టైం. అట్లా కావద్దు, ఫస్ట్ మనకు మంచిగా పాలు అనేది కొంచెం మిక్స్ అయిపోవాలి, దాంట్లో చిక్కదనం వస్తుంది అనమాట పాల వల్లనే. నెక్స్ట్ ఇంకా ఇలాచీలు ఒక 4 to 5 తీసుకొని అవి మంచిగా దంచి దీంట్లో ఇలాచీ పొడి అయితే వేసేసుకోవాలి. ఎంత బాగుంటుందో స్వీట్ అయితే. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా మంచిగా వేసుకొని పూరి పెట్టుకొని తింటే మాత్రం ఇంకా ఏమన్నా ఉంటుందా, మస్తు ఉంటుంది టేస్ట్ అయితే. సో ఖీర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పూరీలు చేసుకోవడానికి ఇట్లా మేమైతే బాల్స్ కట్టేసుకుంటున్నాం, ఉండలు అంటారు కొంతమంది. సో ఇట్లా ఉండలు కట్టేసుకొని ఇంకొక కొన్ని చేసేద్దామని చెప్పేసి చేసేసుకుంటున్నాం. మార్నింగ్ టిఫిన్ అనమాట మాకు ఇది, పూరి విత్ ఖీర్. ఎట్లుంది పేరు అసలు మస్తు ఉంది కదా, అంతే అద్దరిపోతుంది. సో ఊరికే స్పైసీ స్పైసీగా కాకుండా ఇట్లా స్వీట్గా చేసుకోవాలనుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. ఇంకా ఖీర్ అనేది మనం ప్రసాదాలకు కూడా పెడతాం, దేవుని ప్రసాదాలకి, ఇంకా చాలా వాటికి యూజ్ చేస్తాం ఈ ఖీర్. మళ్ళీ సగ్గుబియ్యం ఏది, ఎందుకంటే బాడీకి హీట్ చేస్తుంది కదా, సో దానికోసం కూడా మనం వాటర్లో వేసుకొని ఇట్లా తాగొచ్చు కూడా. నెక్స్ట్ ఇది ఇంకా పూరీలు అయితే మంచిగా ఉబ్బిపోతున్నాయి మా పూరీలు. మేమైతే ఏమీ వేయం, చెప్తున్నా కదా, సాల్ట్ వేస్తారు కొంతమంది, సోడా వేస్తారు ఉబ్బడానికి, బట్ అట్లా మేమైతే ఏమీ వేయము. జస్ట్ పిండి, గోధుమ పిండి, ఇంకా వాటర్ క్వాంటిటీ అంతే. లాస్ట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అంతే, ఇంకేమీ పోయం. మంచిగా వస్తాయి, ఇట్లా ఉబ్బుతాయి, మంచిగా అనిపిస్తాయి, స్మూత్గా ఉంటాయి, ఇట్లా మెత్త మెత్తగా ఉంటాయి పూరీలు అయితే. మాకు చాలా ఇష్టం నాకైతే మా పూరీలు. హోటల్లో కూడా ఏంటంటే మనకు మైదా పిండితో చేస్తారు, అందుకే చాలా పూరీలు అయితే వైట్ కలర్లో ఉంటాయి ఎక్కువ, అబ్జర్వ్ చేసిరో లేదో మీరు. సో మా అయితే ఆ కలర్లో ఉండే, బ్రౌన్ కలర్లో ఉంటాయి, మంచిగా ఉంటాయి టేస్ట్ కూడా. సో ఈ వీడియో కూడా ఎందుకు పెడుతున్నా అంటే చాలామందికి మార్నింగ్ లేవగానే ఏం టిఫిన్ చేసుకోవాలి అని చెప్పేసి కొంచెం డైలమాలో ఉంటారు. సో మా వీడియోని చూస్తే మీకు ఆలోచన అయితే వచ్చేస్తుంది, ఈ టిఫిన్ అయితే చేసుకోవచ్చు అని మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ చేసుకుంటారు మీరు కూడా. అందుకని చెప్పేసి పూరి విత్ ఖీర్ మేము చేసుకుంటున్నాం. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ వాళ్ళని ఇంకా హ్యాపీగా ఉంచేసేయండి. పిల్లలైతే స్వీట్ ఇష్టపడతారు బాగా, నేను చూసాగా బయట పిల్లలు చాక్లెట్స్కి దానికి దీనికి ఇష్టపడతారనమాట. సో మా పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఎంత బాగా వంగుతున్నాయి కదా, వావ్, నాకైతే ఇష్టం ఇట్లా పూరీలు వంగితే మస్తు అనిపిస్తుంది. ఒక్క పూరి వంగకపోయినా అయ్యో పూరి వంగలేదే అన్నట్టు ఫీల్ అవుతాం, బట్ మా పూరీలు మాత్రం మంచిగా వంగుతాయి, ఇంకా మస్తు మస్తు అనిపిస్తుంది అట్లా వంగుతుంటే.
సో ఆల్మోస్ట్ పూరీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా మనకి ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకొని చూపించేస్తా. చాలా ఈజీ ప్రాసెస్ కదా, పెద్ద పని ఉందా? పిండి తడిపి పక్కన పెట్టుకోవాలా ఫస్ట్, అది కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందట్లా నానబెట్టేసుకొని చేసేసుకుంటే అయిపోతుంది. ఈజీ అంటే చాలా ఈజీ ప్రాసెస్, తొందర అయిపోతుంది మనకి టిఫిన్ కూడా. మార్నింగ్ గంటలు గంటలు కిచెన్లో ఉండాల్సిన అవసరం కూడా లేదు, తొందరగా చేసేసుకొని బయటకు రావచ్చు. ఇంకా ఎండాకాలం ఇంకా ఫుల్ ఉబ్బరి పోస్తుంది కిచెన్లో, కాబట్టి తొందరగా ఈజీగా అయిపోయే టిఫిన్ మాత్రం ఇదే పూరి విత్ ఖీర్. మస్తు కాంబినేషన్ ఇదైతే. సో చూడండి ఎంత మంచి దగ్గరికి అయిపోయిందో. మనకు ముందు ఎంత ఏమంటారు క్వాంటిటీ ఎక్కువ అనిపించింది కదా. సో చూసినారా అవి మొత్తం ఎంత ట్రాన్స్పరెంట్ అయినాయో బబుల్స్ అన్నీ. పిల్లలైతే ఇది బబుల్ స్వీట్ బబుల్ స్వీట్ అంటారు అనమాట మా ఇంట్లో. సో ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.